Hi everyone, welcome to Sithara property. BHEL నుండి AMEENPOOR వెళ్ళే 150 ఫీట్ మెయిన్ రోడ్కు ఆనుకొని ఉన్న ఒక బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేయబడిన ఒక స్టాండలోన్ అపార్ట్మెంట్లో సెమీ ఫర్నిష్డ్ 2 BHK ఈరోజు సేల్కి వచ్చిందండి. ఈ వీడియోలో చూస్తున్న ఈ ఫ్లాటే. ఇది సెమీ ఫర్నిష్డ్తో ఉంటుంది. అలాగే ఇది ఈస్ట్ ఫేస్ అండి. ఈస్ట్ ఫేస్ మెయిన్ ఎంట్రన్స్తో 1230 SFT అండి ఇది. ఈ అపార్ట్మెంట్లో కంప్లీట్గా 20 ఫ్లాట్స్ ఉంటాయండి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేస్తో. మీరు చూస్తున్న ఈ ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేస్తో ఉంటుంది. కంప్లీట్గా నీట్ అండ్ కండిషన్లో వుడ్ వర్క్ చేయించడం జరిగిందండి. ఈ అపార్ట్మెంట్లో ఉన్న 20 ఫ్లాట్స్లో 18 ఫ్లాట్స్ సోల్డ్ అవుట్ అండి. ఈ రెండు ప్లాట్లు మాత్రం ఇన్వెస్టర్ షేర్ యూనిట్స్. కంప్లీట్గా 18 ఫ్లాట్స్లో అందరూ పొజిషన్లో ఉన్నారండి. టోటల్ కంప్లీట్ అక్యుపెన్సీ ఉంది. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి చాలా మంచి లొకేషన్లో లొకేట్ అయి ఉంటుందండి. మెయిన్ రోడ్ నుంచి మూడో బిట్టు. అలాగే దీనికి సరౌండింగ్లో ఫీజియన్ ఇంటర్నేషనల్ స్కూల్, అలాగే సెలెస్టియా ఇంటర్నేషనల్ స్కూల్ లాంటి రెప్యూటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ మీకు వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయండి. అలాగే మిడ్ రేంజ్లో తీసుకున్నట్లయితే ఇంజనీయం, అలాగే కాక్ట్రీ, కిడ్జీ, కిడ్జోనియా లాంటి మిడ్ రేంజ్ స్కూల్స్ కూడా మీకు నియర్ బై వెరీ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయండి. ఇది మంచి గేటెడ్ కమ్యూనిటీ ఏరియాలో లొకేట్ అయి ఉంటుంది. సరౌండింగ్ అన్ని కంప్లీట్గా కన్స్ట్రక్షన్స్ ఉంటాయి మీకు. AMEENPOOR ఏరియాలో ఒక మంచి కమ్యూనిటీలో నీట్ అండ్ కండిషన్లో ఉన్న ఒక మంచి ప్రాపర్టీ కోసం ready to move చూస్తున్నారు వారికి ఈ వీడియో ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి కంప్లీట్గా మనకు 837 స్క్వేర్ యార్డ్స్లో G+5 ఫ్లోర్స్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ప్రతి ఫ్లోర్కి వచ్చేసి మనకు నాలుగు ఫ్లాట్లు ఉంటాయి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేస్తో. అలాగే ప్రతి ఫ్లాట్కి వచ్చేసి మనకు 42 స్క్వేర్ యార్డ్స్ మనకు యూడిఎస్ వస్తుంది. ఈ వీడియోలో చూస్తున్న ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు ఫిఫ్త్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుందండి. కంప్లీట్ ఫాల్ సీలింగ్ చేసి ఉంటుంది. మీరు చూడొచ్చు ఈ వీడియోలో. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ని కవర్ చేస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్లో వుడ్ వర్క్ కంప్లీట్గా, అలాగే మనకు ఎక్కడైతే ఆఫీస్ వర్క్ చేసుకోవాలని అనుకుంటామో అక్కడ మనకు విండోస్తో సహా వెంటిలేషన్ వస్తుందండి. ఇప్పుడు మీరు దీని నుంచి వ్యూ చూడొచ్చు, out of the view balcony. Surrounding మొత్తం మీకు కంప్లీట్గా ఇండిపెండెంట్ హౌజెస్ అండ్ మంచి గేటెడ్ కమ్యూనిటీ కన్స్ట్రక్షన్ ఉంటుందండి. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ నొక్కి పెట్టండి, ఎందుకంటే మేము చేసే ప్రతి వీడియో మీ వరకు చేరుకుంటుంది. ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్ని కవర్ చేస్తున్నామండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా wardrobes and fall ceiling, fans, everything including చేసి ఉన్నాయండి. కంప్లీట్గా ready to move condition అని చెప్పొచ్చు. ప్రైస్ పరంగా తీసుకున్నట్లయితే 78 ల్యాక్స్ కోట్ చేస్తున్నారండి, including all amenities with car parking. Slightly negotiable ఉంటుందండి. ఎవరైతే గచ్చిబౌలికి దగ్గరలో ఒక మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళు ఈ ప్రాపర్టీని చూజ్ చేసుకోవచ్చు. Thank you, thank you so much.